అందరికీ నమస్కారం అండి. ఈరోజు అందరికీ ఉపయోగపడే, అందరూ తెలుసుకోదగిన ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక ఊర్లో ఒక భార్యాభర్తలు ఉంటారండి. ఆ భార్యాభర్తలు చాలా ముసలి వాళ్ళు అయిపోతారనమాట. వాళ్ళకి కొడుకులు, కూతుర్లు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకి వాళ్ళకి కూతుర్లు అంటే వాళ్ళకి మనవళ్ళు, మనవరాళ్ళు, అన్ని బాధ్యతలు అనేవి తీరిపోతాయి. వాళ్ళది హ్యాపీ లైఫ్ అన్నమాట. ఎలాంటి బరువు బాధ్యతలు లేవు, వెల్ సెటిల్డ్. ఇంకా వాళ్ళు కృష్ణారామ అనుకుంటూ జీవించటమే. అలాంటి వాళ్ళు ఇంట్లో కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఎప్పుడో ఒకసారి మనవరు మనవరాళ్ళు వస్తూ ఉంటే వాళ్ళు చక్కగా వాళ్ళని చూసుకుంటూ ఆనందంగా ఉంటారన్నమాట. ఇలా కొద్ది రోజులు జరగగా వాళ్ళ ఊర్లో చివర ఒక స్వామీజీ వచ్చున్నారు. ఆయన ఏదైనా సరే ఏ సమస్యనైనా తీరుస్తారు, ఏ కోరికైనా తీర్చగల శక్తి ఆయనకు ఉందని చెప్పి ఊళ్ళో వాళ్ళందరూ అనుకుంటూ ఉంటే ఈ భార్యాభర్తలు, ముసలి భార్యాభర్తలు కూడా వింటారన్నమాట. విని మనం కూడా ఒకసారి వెళ్దామని చెప్పి స్వామీజీ దగ్గరికి వెళ్తారు. స్వామీజీ ఎందుకు వచ్చారమ్మా మీరు, ఏంటి మీ సమస్య అంటే, ఏం లేదు, మాకు సమస్యలంటూ ఏమీ లేవు, మేము ఇప్పుడు సంతోషమైన జీవితాన్ని జీవిస్తున్నాము. మేము గడిపిన కాలం, మేము ఇంతకు ముందంత జీవించే కాలం కూడా సంతోషంగా ఎప్పుడూ మనస్పర్ధలు అనేవి కూడా లేకుండా ఉన్నాయి. కానీ ఇప్పుడు మాకు వయసు అయిపోయింది కాబట్టి మేము ఆ కాలానికి వెళ్ళాలనుకుంటున్నాం, కాబట్టి మమ్మల్ని యవ్వనంగా మార్చండి స్వామి అని చెప్పి వాళ్ళు కోరతారనమాట. గురూజీకి ఏం చెప్పాలో అర్థం కాదు. సరేనమ్మా అని చెప్పి వీళ్ళు మనల్ని ఎత్తుక్కుంటా వచ్చారు కదా అని ఒక చిన్న డబ్బాలో ట్యాబ్లెట్స్, దాని నిండా కొన్ని మాత్రలు అనేవి ఇస్తారు. ఈ మాత్రలు ఒకటి వేసుకుంటే ఒక 5 సంవత్సరాలు తగ్గిపోతుంది, రెండు వేసుకుంటే ఇంకొక 5 సంవత్సరాలు తగ్గిపోతుంది. ఇలా మీరు మాత్రలు అనేవి ఒక్కొక్కటి వేసుకున్నందువల్ల మీ వయసు అనేది తగ్గుతూ ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఏ వయసు కావాలో ఆ వయసులోకి వెళ్ళొచ్చు అని చెప్పి గురూజీ ఆశీర్వదిస్తాడు. సరే, ఆయనకి దండం పెట్టేసుకొని వీళ్ళ ఇంటికి వెళ్ళిపోతారనమాట. అలా జరగగా ఒక 4 రోజుల తర్వాత మళ్ళీ వేరే వేరే జంట అనేది వస్తారు. ఎవరయ్యా మీరు అంటే ఒక ఆమె, ఒక యవ్వనంగా ఉండే ఒక ఆమె, అలాగే ఇంకొక చిన్న కుర్రాన్ని ఎత్తుకొని వస్తుందన్నమాట. చిన్న పిల్లాడు, ఒక 3 సంవత్సరాల పిల్లాడిని సంకల వేసుకొని వస్తుంది ఒక ఆమె. మీకేం సమస్య అమ్మా, ఏంటి ప్రాబ్లం అని చెప్పి ఆమెను అడగంగానే, మమ్మల్ని గుర్తుపెట్టారా గురూజీ, ఒక 5-6 రోజుల ముందు ఒక భార్యాభర్తలు, ముసలి భార్యాభర్తలు వచ్చాం కదా, వాళ్ళవే మేము అన్నారు. అదేంటి మీకు ట్యాబ్లెట్లు ఇచ్చాను కదా, మీరు యవ్వనంగా అవ్వాలనుకున్నారు కదా, అవ్వలేదా అంటే, మీరు ఒక్కొక్క మాత్రకి 5 సంవత్సరాలు అనేది తగ్గుతుందని చెప్పారు, నేనేమో ఒక్కటొక్కటి వేసుకొని కరెక్ట్గా యవ్వన స్థితిలో అనేది ఉన్నాను, కానీ నా భర్త ఒక ఆశతో త్వరగా యంగగా అవ్వాలని చెప్పి ఎన్నో ఇష్టం వచ్చినట్టు మాత్రలు అనేది వేసేసుకున్నాడు. ఇట్లా చిన్నపిల్లాడైపోయాడు. ఇప్పుడు ఈయన నేను సంకలో పెట్టుకొని తిరగాల్సి వస్తుంది. ఈయనతో నేను యవ్వనం అనేది ఏమంత ఈయనతో నేను సుఖపడగలను, మేము ఎలా సంతోషంగా ఉండగలము, ఈయన్ని ఆ శాపం నుంచి విముక్తిని కల్పించు, దండం పెడతాను స్వామి అని చెప్పి ఆమె అడుగుతుందనమాట. అప్పుడు ఆయన అంటాడు, ఇచ్చింది ఇచ్చేసిందేనమ్మా, ఇంకా తిరిగి అనేది రాదు, మీకు ఆశీర్వాదం అడిగారు ఇచ్చేసాను, అది నేను తిరిగి ఎలా తీసుకోగలను, అది మీ చేతుల్లోనే ఉంటుంది, ఉపయోగించుకునేది ఉపయోగించుకుంది, దీనికి నేను ఏమీ చేయలేను అని కరాఖంటిగా గురూజీ చెప్పేస్తాడనమాట. ఇంకేం చేస్తాడు పాపం, ఆమె బాధతో ఇంటికి వెళ్ళిపోతుంది. ఈ కథ ఒక చాలామందికి నవ్వు వచ్చే ఉంటుందండి. ఎందువల్లంటే ఒక చిన్నపిల్లాడు అయిపోయాడు కదా, ఇప్పుడు ఏం చేయాలి అని అర్థం కాని పరిస్థితుల్లో ఉండదు. దీనికి అంతటి కారణం ఏంది? పేరాశ. వాళ్ళు సంతోషమైన జీవితకాలం మళ్ళీ అనుభవించాలి, మేము యవ్వనంలోకి రావాలి అనేది ఆశపడటం తప్పులేదు. ఆశపడ్డారు, ఆశ కూడా ఆశీర్వాదం ఇచ్చాడు భగవంతుడు. కానీ పేరాశ, తొందరగా అయిపోవాలి, వెంటనే అయిపోవాలి అనే ఉద్దేశంతో ఒకేలాగా వేసుకున్నందువల్ల ఇలా అయింది. ఎప్పుడు కూడా ఏమో అంటారు కదా, మితిమించి తింటే అది మందు కూడా విషమైపోతుందని. అలాగా ఏది కూడా ఒక మితి అనేది మించకూడదు. అది ఏదైనా సరే, పనుల్లో అయినా, చేష్టల్లో అయినా, అలాగే ఆశలో అయినా సరే. ఆశ పడచ్చు, కానీ పేరాశ పడకూడదు, దురాశ పడకూడదు. దురాశ దుఃఖానికి చేట అంటారు, పేరాశ ప్రాణానికే ప్రమాదం రావచ్చు, అలాగే జీవితమే మనకు ఆటంకంలో పడచ్చు. కాబట్టి ఏది కూడా పరిమితంగా ఉండటమే మన జీవితానికి ఒక సంతోషకరమైన జీవితాన్ని అందిస్తుంది. ఈ కథ ద్వారా మనం మనకెంత భగవంతుడు ఇస్తున్నాడు, ఎంతలో మనం సర్దుకోవాలి అని చెప్తున్నాడు అని దాన్ని బట్టి నడుచుకొని మనం సంతోషంగా జీవించటానికి ప్రయత్నించాలి. భగవంతుడు అందరికీ అన్నీ ఇస్తాడు, కానీ వాళ్ళలాగా రావాలి అంటే ఉండదు. మనకు ఎంత ఉంది, మన అదృష్టం ఎంత ఉందో భగవంతుడు మనకు అంతే ఇస్తాడు. దానికి మించిపోవాలని చెప్పి ఏదో చేయాలంటే అది ఎప్పటికీ సాధ్యం కాదు. కాబట్టి పేరాస అనేది మనం మానుకొని ఉన్న దాంట్లో సర్దుకుందాం, ఆశపడదాం, ఆశపడింది దక్కించుకోవటానికి కష్టపడదాం అనే నినాదాన్ని మనం ఆచరించినట్లయితే ఆనందంగా జీవించవచ్చండి. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.